Hi friends, welcome back to my channel. మీరు కనుక నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసేయండి ఫ్రెండ్స్. ఈ రోజు ఎపిసోడ్ అయితే సూపర్గా అదిరిపోబోతుంది. ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా మొత్తం చూసేయండి ఫ్రెండ్స్, అప్పుడే మీరు ఎంజాయ్ చేయగలుగుతారు. నచ్చినట్లయితే చిన్న లైక్ ఇచ్చి ఎంకరేజ్ చేసేయండి. ఇక ఎపిసోడ్లోకైతే వెళ్ళిపోదాం. ఎపిసోడ్ స్టార్ట్ అవగానే మొత్తానికి చూసుకున్నట్లయితే అప్పు ఏమో కళ్యాణ్తో ఇక ఒక కేసు విషయంలో చాలా హట్ అవుతుంది. ఇక తన పాప గురించి తల్లి ఏ రకంగా తల్లడిల్లిపోతుందో, నేను ఒక తన్న కన్న తల్లినే, ఆ పాప చనిపోయిందో బ్రతికిందో తెలుసుకుంటాను అని చెప్పి ధ్యేయంగా పెట్టుకొని మొత్తం మీదైతే ఇక ఇన్వెస్టిగేషన్ గురించి డ్యూటీకి అయితే వెళ్ళాలనుకుంటుంది. ఈ విషయం కళ్యాణ్ అయితే అమ్మ వాళ్ళకి తెలిస్తే అస్సలు ఊరుకోరు కూర్చి, ఈ విషయంలో నాకెందుకో భయం వేస్తుంది అనగానే, లేదు కూచి, ఖచ్చితంగా నేను ఆ కేసు చూడాల్సిందే, ఆ పాప గురించి ఆ కన్న తల్లికి ఒక క్లారిటీ ఇవ్వాల్సిందే అని చెప్పి అంటుంది. ఇక ఆ రకంగా నెక్స్ట్ డే మార్నింగ్ అవగానే ఇక అందరూ డైనింగ్ టేబుల్ మీద భోజనం చేస్తున్న సమయంలో రాహుల్కి ఇక స్వరాజ్ గ్రూప్ ఆఫ్ కంపెనీకి నువ్వు రానవసరం లేదు, కొత్త కంపెనీకి నువ్వు రావాలి, నీకు సంబంధించిన అన్ని బాధ్యతలు కూడా ఇక ఆర్ జ్యువెలర్స్లోనే చూసుకోవాలి అని చెప్పి బాధ్యతలు అప్పచెప్తారు సుభాష్. ఇక ఆ మాటలకి సరే మామయ్య అని చెప్పి అంటూ ఉంటే ఇంకేముందిరా రాహుల్కి ఇక ఆ కంపెనీ బాధ్యతలు అప్పచెప్పాం, ఇక రాజ్ నువ్వు ఇక నుంచి కంపెనీకి వెళ్తావు కదా అనగానే వెళ్తాను నాన్న నేను, అలాగే నాతో పాటు కళావతి కూడా అనగానే ఒక్కసారిగా అపర్ణ ఇంట్లో అందరూ కూడా షాకింగ్గా చూస్తూ ఉంటారు. అదేంటి కావ్య ఎందుకు, కావ్య ప్రెగ్నెంట్ కదా ఇంట్లోనే ఉంటుంది అని చెప్పి అంటుంది అపర్ణ. అదేం కాదు మమ్మీ, కళావతి నాతో పాటు వస్తుంది, తనకి ఇంట్లో బోరింగ్గా అనిపిస్తుందంట, అందుకే నాతో పాటు ఆఫీస్కి తీసుకొని వెళ్తాను, అక్కడేమీ కష్టపడదు, ఓన్లీ కూర్చుంటుంది, తనకు నచ్చిన డిజైన్స్ తనకి ఇస్తుంది, లేదంటే ఖాళీగానే ఎవరెవరు ఏమేం చేస్తున్నా అన్నది ఒక కన్నేస్తుంది, అంతకుమించి వర్క్ ఏముంది అని చెప్పి అంటాడు రాజైతే. ఇక వెంటనే సరేనన్నట్టుగా అంటూ ఉంటారు. ఇంకేముంది, అన్నయ్య ఆఫీస్కి వెళ్తుంది, ఇక నేను కూడా వెళ్ళిపోతాను, నా కవిత్వానికి సంబంధించిన ఆఫీస్కి నేను కూడా వెళ్ళాలి అనగానే ఇక అందరూ కూడా చూస్తూ ఉంటే అప్పు కూడా తన డ్యూటీకి వెళ్ళిపోతుంది అని చెప్పి పనిలో పని చెప్పేస్తాడు కళ్యాణ్ అయితే. వెంటనే అక్కడే ఉన్న దానిలక్ష్మి, ఏం మాట్లాడుతున్నావురా, కా అప్పు ఏంటి డ్యూటీకి వెళ్ళడం ఏంటి, చెప్పాను కదా డెలివరీ వరకు ఎలాంటి డ్యూటీలు లేవని లాంగ్ లీవ్ కూడా తీసుకుంది, మళ్ళా ఇప్పుడేంటి అనగానే అది అమ్మా అనగానే ఇంకేమి మాట్లాడు మాకు, టిఫిన్ తిను అప్పు, ట్యాబ్లెట్ వేసుకోవాలి అని చెప్పి అనేసరికి ఇక మొత్తం మీద అందరూ కలిసి ఇక టిఫిన్ అయితే చేసి రాహుల్ అయితే వెళ్ళిపోతాడు.
ఇక రాజు అయితే కళావతి బయలుదేరు మనం కూడా వెళ్దాం అనగానే ఇక కళ్యాణ్ అయితే అలానే డల్గా చూస్తూ ఉంటే ఏమైంది కవిగారు, మీరు ఎప్పుడూ కూడా ఈ రకంగా లేరు, ఏదో జరుగుతుంది, అప్పు కూడా డ్యూటీకి వెళ్తానంటుంది ఏంటి, ఏమైంది అప్పు చెప్పు అని చెప్పి అనగానే అది అక్క నిజానికి నేను డ్యూటీకి వెళ్ళాలనుకోలేదు, కానీ నిన్న నేను అలాగే ఇక కూచి ఇద్దరం కలిసి ఐస్ క్రీమ్ తినడానికి వెళ్ళాము, అప్పుడే తెలిసింది నేను చాలా చాలా విషయాల్లో క్లారిటీగా లేనని. ఈరోజు నా డెలివరీ వరకు నేను ఇంట్లో కూర్చుంటాను, కానీ అక్కడ ఒక కన్న తల్లి తన బిడ్డ కోసం ఏ రకంగా బాధపడుతుందో తలుచుకుంటుంటేనే ఒక రకంగా ఉంది అనగానే ఇక వెంటనే కావ్య ఏం మాట్లాడుతున్నావే అప్పు అనగానే రాజ్ కూడా ఏమైంది తన్న తల్లి ఏంటి బిడ్డ ఏంటి అనగానే అప్పుడు చెప్తుంది, ఏమీ లేదు బావగారు, ఇక మా పోలీస్ స్టేషన్లో ఒక కేసు అయితే వచ్చింది, ఆ తల్లికి సంవత్సరం పాటు ఒక పాప ఇక కనిపించటం లేదని కేసు పెట్టింది, కానీ మా పై అధికారులు మాత్రం కేసు క్లోజ్ చేశాము, పాప చనిపోయింది అంటున్నారు, కానీ ఇక్కడ తల్లి ఏమో నా బిడ్డ చనిపోలేదు, నా బిడ్డ బ్రతికే ఉందని బలంగా నమ్ముతుంది. తను బిడ్డ బ్రతికే ఉందో లేదో తెలుసుకొని తనకి బిడ్డ బతుకుంటే తనకు అప్పచెప్పి లేదు బిడ్డ లేదంటే లేదు అని తనకొక క్లారిటీ ఇవ్వాలని నాకుంది, ఒక పోలీసు పోలీస్గా నా బాధ్యతని నిరూపించుకోవాలని ఉంది. అంతేకాదు నేను కూడా రేపో మాపో ఒక బిడ్డకి తల్లిని, అందుకే ఒక తల్లి ఆవేదన తీసుకున్నాను. కానీ ఇంట్లో వాళ్ళందరూ కూడా నేను బయటకు వెళ్ళకూడదు, ముఖ్యంగా అత్తయ్య నన్ను ఇంట్లో ఉండమంటున్నారు అని చెప్పి బాధపడుతుంది. ఇక వెంటనే మొత్తం విని రాజైతే ఇలాంటి పరిస్థితుల్లో నువ్వు డ్యూటీ చేయాలి అంటే ఖచ్చితంగా పిన్ని ఒప్పుకోదు, కానీ ఒక విషయంలో పిన్ని ఒప్పుకుంటుంది అనగానే ఏంటన్నయ్య అది అని చెప్పి కళ్యాణ్ అంటాడు. ఏమీ లేదురా, నేను కళావతి ఆఫీస్కి వెళ్తున్నాం కదా, నువ్వు ఆఫీస్కి వెళ్ళిపో, అలాగే ఇక అప్పుకు సంబంధించిన యూనిఫామ్కి అన్నిటికీ సంబంధించింది నువ్వు తీసుకొని వెళ్ళిపో, ఆ తర్వాత అప్పు ఏదో రకంగా మాతో పాటు బయటకు రావటం, లేదంటే నీతో పాటు ఇక బయటకు రావటం ఏదో ఒక వంక పెట్టుకొని వస్తుంది. ప్రస్తుతానికైతే ఒక రెండు మూడు రోజులు ఇలాగే చెప్పి ఆ తర్వాత ఇంకేమన్నా ఆలోచిద్దాం అనగానే సరే అన్నయ్య అని చెప్పి అనగానే అప్పు ఇక తన యూనిఫామ్ని కళ్యాణ్ బ్యాగులో అయితే పెడుతుంది. ఇక వెంటనే కూడా అక్కడి నుంచి ఇక మెట్ల దగ్గర కూచి జాగ్రత్త అందరూ హాల్లో ఉన్నారు అనగానే ఏమి అవ్వదులే కూ ఏమి అవ్వదులే పొట్టి అని చెప్పి భయం భయంగా వస్తూ ఉంటాడు. ఒరే కళ్యాణ్ ఎక్కడికి రా అని చెప్పి ఇక అక్కడే ఉన్న సోఫాలో కూర్చున్న ఇక ధాన్యలక్ష్మి అడుగుతుంది. అదే అమ్మా వెళ్తున్నాను ఆఫీస్కి అని చెప్పాను కదా అనగానే, ఎన్నడూ లేనిది ఆ బ్యాగ్ ఏంట్రా అనగానే అది అని చెప్పి తడబడుతూ ఉంటే రుద్రాణి వెంటనే, ఆ బ్యాగ్లో ఏముంది కళ్యాణ్, ఎందుకంత తడబడుతున్నావు, అప్పు ఆ బ్యాగ్లో ఏముంది చూడు అనగానే వెంటనే అక్కడే ఉన్న కళ్యాణ్ అయితే, ఏంటత్తా ఇప్పుడు నా బ్యాగులో ఏముందో నీకు అంత అత్యవసరమా, బోల్డ్ పేపర్స్ ఉన్నాయి, కవిత్వాలకు సంబంధించిన కొన్ని డీటెయిల్స్ ఉన్నాయి, నా బ్యాగ్లో ఏముందో అప్పుకెందుకు అని ఇక అక్కడి నుంచి ఇక ఫాస్ట్గా టైం అవుతుంది వెళ్ళొస్తానమ్మా అని చెప్పి వెళ్ళిపోతాడు. ఇక వెంటనే కావ్య రాజ్ బయలుదేరుతూ ఉంటే, కావ్య నువ్వు అక్క ఎక్కడికక్క ఆఫీస్కి వెళ్తున్నావా, నాకు కూడా ఇంట్లో బోరింగ్గా ఉంది, నేను కూడా వస్తాను అనగానే ఇక అక్కడే ఉన్న అపర్ణ ధాన్యలక్ష్మి ఇద్దరు కూడా నవ్వుతూ, అప్పు ఎక్కడికి వెళ్తావు, ఇంట్లోనే ఉండు అని చెప్పి ధాన్యలక్ష్మి అనగానే, ఏంటి పిన్ని రాని, అక్క చెల్లెలు ఇద్దరు కూడా ఆఫీసులో మాట్లాడుకుంటారు, కబుర్లు ఆడుకుంటారు, వాళ్ళకి నచ్చినట్టు చేసుకుంటారు, వాళ్ళు నాలుగు గోడల మధ్య ఉంటూ ఉంటే వాళ్ళకు కూడా చిరాకు అనిపిస్తుంది కదా, కళావతి నాతో పాటు వస్తున్నప్పుడు కావ్య కూడా ఉంది కాబట్టి అప్పు రానివ్వు అని చెప్పి ఇక రాజు అయితే చెప్తాడు. ఆ మాటలకి సరేనని చెప్పి ఇంట్లో అందరూ కూడా అప్పు విషయంలో కావ్య కూడా ఉంది కాబట్టి ఇక ధాన్యలక్ష్మి పంపిస్తుంది. మొత్తం మీద ఇక అప్పు అలాగే కావ్య రాజ్ ఇక ముందుకి బయటికి రాగానే ఇక చకాచకమని సైడ్కి ఇక ఒక రూమ్లోకి వెళ్ళి బట్టలు మార్చుకుంటుంది అప్పు అయితే. వెంటనే కుచి నేను వెళ్ళి స్టేషన్కి వెళ్తాను అనగానే, చూడు పొట్టి నువ్వు ఈ విషయంలో చాలా కేర్ఫుల్గా ఉండాలి, అమ్మకి తెలియకుండా తీసుకొని వచ్చాను, అన్నయ్య కూడా నీ విషయంలో అబద్ధం చెప్పాడు కాబట్టి ఈ విషయం ఎవరికి తెలియకూడదు అని చెప్పి ఇక మాట తీసుకొని అక్కడి నుంచి కళ్యాణ్ వెళ్ళిపోతాడు. కావ్యరాజ్ కూడా వెళ్ళిపోతారు. అప్పు ఇక డ్యూటీకి జాయిన్ అవుతుంది. మేడం మీరేంటి మేడం మీరు లాంగ్ లీవ్లో ఉన్నారు కదా అనగానే, లేదు లాంగ్ లీవ్లోనే ఉన్నాను, కానీ ఒక కేసు విషయంలో నేను మళ్ళీ డ్యూటీకి వచ్చాను, ముందు ఆ ఆవిడ కేసుకు సంబంధించిన ఫైల్స్ అన్ని నాకు ఇవ్వండి అని చెప్పి ఫైల్స్ అన్నీ కూడా చెక్ చేస్తుంది. ఎక్కడ మిస్ అయింది, ఎక్కడ ఆ అమ్మాయి గురించి ఎక్కడ వెతికారు, ఏమేమి విషయాల్లో తను చనిపోయిందని డిక్లరేషన్ చేశారు, నాకు ఆ ఫైల్స్ అన్నీ కావాలి అని చెప్పి ఇక అన్ని ఫైల్స్ తెప్పించుకొని ఇక అన్నీ కూడా శ్రద్ధగా వింటూ చూస్తూ ఉంటుంది. ఇక ఇక్కడికి వచ్చేస్తే రాహుల్ ఇక ఆఫీస్కి వెళ్ళి అక్కడ అన్నిటికి సంబంధించి ఇక వివరాలన్నీ కూడా చూస్తూ ఉంటాడు. స్వరాజ్ గ్రూప్ ఆఫ్ కంపెనీకి ఇక కనీసం పావు వంతు కూడా ఉండదు ఆ కంపెనీ, పావంతు కూడా కాదు. ఎంత చిన్న కంపెనీనిచ్చి ఏదో పెద్ద త్యాగమూర్తిలాగా బిల్డప్ ఇస్తావా కావ్యరాజ్? మీరిద్దరూ కలిపి నన్ను ఈ చిన్న కంపెనీలో పంపించేసి ఆస్తి మాత్రం కళ్యాణ్ అలాగే రాజ్ పంచుకుంటారనమాట. అదేమీ కుదరదు, ఖచ్చితంగా ఆస్తి మొత్తం నాకే దక్కాలి అని చెప్పి ఇక అనుకుంటూ ఉంటాడు.
ఇక ఇంతలోనే అప్పు అయితే ఇక్కడ చూస్తే ఇక పోలీసులకి అడుగుతుంది, తను తప్పిపోయిందా లేదంటే ఎవరైనా కిడ్నాప్ చేశారా, అసలు ఏ విధంగా చనిపోయింది అనగానే, మేడం ఒకరోజు తను స్కూల్కి వెళ్తూ ఉండగా ఒకేసారి సడన్గా కనిపించలేదు. ఆ తర్వాత తన తల్లి తండ్రి వచ్చి కంప్లైంట్ పెట్టారు. రెండో రోజు ఇక చెరువులో బాడీ దొరికింది. ఇక తన బాడీని చూసి అప్పటి నుంచి వాళ్ళ అమ్మగారు బ్రతికే ఉన్నారని ఇక అంటూ ఉన్నారు. అనగానే చెరువులో బాడీ తనదేనని డిక్లరేషన్ అయిందా అనగానే, మేడం వాళ్ళ నాన్నగారైతే ఓకే చెప్పారు అనగానే, అదేంటి తండ్రికి తెలిసినప్పుడు తల్లే ఎందుకని బతికే ఉందని చెప్తుంది, ఇక్కడ తండ్రి కరెక్ట్గానే ఉన్నాడా అనగానే, అవును మేడం కరెక్ట్గానే డిక్లరేషన్ అయింది అనగానే, ఇక వెంటనే ఎక్కడ మిస్ అయింది ఏంటి అన్నది అప్పు అయితే ఆ ప్లేస్కి వెళ్ళి చెక్ చేస్తుంది. ఇక అక్కడికి ఇక వాళ్ళ అమ్మని కూడా కలుస్తుంది. అమ్మా నీ కేసు విషయంలో నేనున్నాను, కేసు రీఓపెనింగ్ చేశాను కాబట్టి వివరంగా విషయాలు చెప్పండి అనగానే, ఇక వెంటనే నేను నా భర్త నా పాప మా ముగ్గురు కుటుంబంలో నా పాప చాలా హ్యాపీగా ఉండేది. ఒకరోజు తను బయటకు వెళ్ళింది, వెళ్ళిన మళ్ళీ రాలేదు. కానీ నా పాప గురించి నా మనసు ఎక్కడో చెప్తుంది, వీళ్ళు కావాలనే కేసు క్లోజ్ చేశారని, అందులో ఎవరో పెద్ద పెద్ద వాళ్ళు ఇంక్లూడ్ అయి ఉన్నారని నేను అనుకుంటున్నానమ్మా. అందుకే సిఐ గారు కూడా కేసు క్లోజ్ చేశారు. నిజానికి ఆ రోజు చూపించిన పాప నా పాప కాదు, నా పాప బ్రతికే ఉంది, కానీ వాళ్ళు ఏదో చెయ్యాలని పాపని ఇక తీసుకొని వెళ్ళిపోయారు. నిజానికి నా పాప నాకు బ్రతికే ఉందని నా మనస్సాక్షి చెప్తుందమ్మా అని చెప్పి అనగానే, ఇక వెంటనే ఇక అయితే ఇక్కడ నుంచి వెతకూడదు, వేరే చోట నుంచి ఆలోచించాలి, ముందు మీ హస్బెండ్ని తీసుకురా అని చెప్పి వాళ్ళ హస్బెండ్ని గట్టిగా నిలదీస్తుంది. అది అమ్మా అది అనగానే, ఏంటి అది ఇది చెప్పు అనగానే, నిజానికి నా కూతురు ఆ రోజు ఆ అమ్మాయి కాదమ్మా, వీళ్ళే నన్ను ఒప్పించారు, అలా చెప్పకపోతే నన్ను నా భార్యను కూడా చంపేస్తానన్నారు. కానీ నా కూతురు విషయంలో ఇప్పటికీ నేను బాధపడుతూనే ఉన్నాను అనగానే, అంటే ఇక్కడ ఇక్కడ ఎస్ఐ గారి విషయంలో అటు ఆ పాప విషయంలో ఏదన్నా జరిగిందా చెప్తాను అని చెప్పి ఇక మొత్తానికైతే కేసు కొత్త మలుపు తిరుగుతుంది అని చెప్పి ఒక ఆలోచనకైతే వస్తుంది అప్పు. ఇక ఇంటికైతే కావ్యరాజు వచ్చే టయానికి అప్పును కూడా తీసుకుని వచ్చేస్తారు. ఇక వస్తూ వస్తూ ఇక బ్యాగ్ని ఇక కారు దగ్గరే మర్చిపోయి వచ్చేస్తుంది అప్పు. ఇక కావ్యరాజుతో పాటు అప్పు లోపలికి వెళ్ళిపోవటం, కళ్యాణ్ కూడా లోపలికి వెళ్ళిపోవటం జరుగుతుంది. ఇక అప్పుడే కరెక్ట్గా రాహుల్ బయట నుంచి వస్తూ ఉంటాడు. సార్ సార్ బ్యాగ్ సార్ అని చెప్పి అక్కడే ఉన్న వాచ్మెన్ అయితే ఇస్తాడు.
ఈ బ్యాగు నాది కాదు, వెళ్ళి కళ్యాణ్ లోపల పెట్టు అనగానే ఇక వెంటనే రుద్రాణి వచ్చి ఒరే ఒరే ఆగరా అని చెప్పి గబాలన ఇక రాహుల్ దగ్గర నుంచి ఆ బ్యాగుని లాక్కొని పక్కకు వస్తుంది. ఏమైంది మమ్మీ, ఆ బ్యాగులో ఏముంది అనగానే, ఒరేయ్ ఈ బ్యాగులో ఏముందో నాకు తెలీదు, కానీ పొద్దున్న అప్పు కావ్య రాజ్ కలిసి ఏదో డ్రామా ప్లే చేస్తారని నాకు అర్థమైంది అని చెప్పి బ్యాగ్ ఓపెన్ చేసి చూడగానే ఇక పోలీస్ డ్రెస్ అయితే కనిపిస్తుంది. ఆహా అలా అన్నమాట, అప్పు నువ్వు చాలా చేస్తున్నావు కానీ ఇంట్లో తెలియకుండా చేస్తున్నావు, చెప్తాను అని చెప్పి ఇక లోపలికి వస్తూ ఉంటే మమ్మీ ఏం చేయబోతున్నాను కానీ వెంటనే యూనిఫామ్ చూపించి ఇంట్లో అందరికీ రచ్చ రచ్చ చేసి అప్పుని ధాన్యలక్ష్మి తిట్టేలా చేస్తాను అనగానే, నీకేమొస్తుంది మమ్మీ ఆ విధంగా చేస్తే అని అడుగుతాడు రాహుల్ అయితే. ఏమొస్తుంది ఏంట్రా, అది బయటికి వెళ్లకుండా ఉంటుంది, కావ్య అప్పు బాధపడితే మనకు మంచిదే కదా అనగానే, అయ్యో పిచ్చి మమ్మీ ఇంకా నువ్వు ఇక్కడే ఉన్నావా, అసలు అప్పు విషయంలో ఈ విషయం బయట పెట్టకుండా ఉంటేనే మంచిది అనగానే, ఒరేయ్ ఏం మాట్లాడుతున్నావు అనగానే, ఇదిగో మమ్మీ ఇది చూడు అని చెప్పి అనగానే, ఏంట్రా ఇది అనగానే, ఇవి అబార్షన్ అయిపోయే ట్యాబ్లెట్స్, ఇవి ఈ ఇంటికి ఎందుకు తెచ్చాను, ఇద్దరు ప్రెగ్నెంట్ లేడీస్ ఉన్నారు, అందులో అప్పుకి ఇది పనిచేస్తుందని ఇప్పుడే తెలిసింది అనగానే, ఒరేయ్ ఏం మాట్లాడుతున్నావురా అనగానే, ఇప్పుడే నాకు ఒక క్లారిటీ వచ్చింది, పొద్దున్నే నేను అందరి ముందు అందరి మాటలో విన్నాను, కావ్య అలాగే రాజ్ ఇక ఆఫీస్కి వెళ్తున్నారు, ఇటు కావ్యకి జ్యూస్లా కల్పించి బయటకు వచ్చింది కాబట్టి ఏదో స్ట్రెస్ ఫీల్ అయ్యి అబార్షన్ అయ్యిందని సృష్టించాలనుకున్నాను, కానీ ఇంట్లో ఉన్న అప్పు మీద ఇది బాగా వర్కౌట్ అవుతుందని అర్థమవుతుంది అనగానే, ఒరే రాహుల్ నాకు క్లియర్గా చెప్పరా, నువ్వు ఈ అబార్షన్ ట్యాబ్లెట్ అప్పుకి ఇస్తే ఇంట్లో వాళ్ళకి తెలియదు అనుకుంటున్నావా, నిన్ను నన్ను కలిసి రోడ్డు మీద కీట్ చేస్తారు అనగానే, అలా అవ్వదు మమ్మీ, ఎందుకంటే తన కొయ్యి తనే తెరుచుకుంది కాబట్టి అప్పు ఇప్పుడు ఎవరికి చెప్పకుండా ఇన్వెస్టిగేషన్ అని బయటపడింది, ఈ విషయం ఎవ్వరికీ తెలీదు కాబట్టి మెల్లగా తనకి పొద్దున్నే బ్రేక్ఫాస్ట్లో ఈ ట్యాబ్లెట్ వేసి ఇచ్చేసి తను బయటకు వెళ్ళి అన్నీ కూడా వర్కలన్నీ కూడా కంప్లీట్ చేసుకొని వస్తుంది. వచ్చేసరికి మొత్తం మీద జరగాల్సిన డ్యామేజ్ జరుగుతుంది. అప్పుడు యూనిఫామ్ సంగతి బయట పెడితే అప్పుడు అందరికీ కూడా అప్పు బయటకు వెళ్ళి రెస్ట్ లేకుండా ఏదో విషయాల్లో ఎక్కువ స్ట్రెస్ తీసుకుంది కాబట్టి ఇలా అయ్యింది అని అందరి ముందు డిక్లేర్ అయిపోతుంది. ముఖ్యంగా ఈ పనితో ఇక అప్పుకి పిల్లలు పుట్టకుండా ఇక అయిపోతుంది. ఎందుకంటే దీపావళి రోజు తను ఎక్కువ స్ట్రెస్ ఫీల్ అయితే అబార్షన్ అయిపోతుంది, తల్లి పిల్ల ప్రాణాలకే ముప్పు, ఆ టైంలో గర్భసంచి కూడా తీయాల్సి వస్తుందని చెప్పారు. మర్చిపోవా మమ్మీ అనగానే, అవునరా నిజమే, అయితే ఇప్పుడు ఏం చేయమంటావు అనగానే, ఏం చేయడం ఏంటి, రేపు ఖచ్చితంగా అప్పు తినే తిన్ ఫుడ్లో ఇది కలిపి ఇక అప్పు డ్యూటీకి వెళ్ళే టైంలో మనం ఏమీ తెలియనట్టుగా ఉంటే చాలు, అప్పుకే ఇక మొత్తానికి అబార్ట్ అయిపోయి ఇక ఇంట్లో ధాన్యలక్ష్మి అత్తయ్య అప్పుని ఇక ఎప్పటికీ కోడలుగా ఒప్పుకోదు, ఇంట్లో నుంచి గెంటేస్తుంది కూడా. పిల్లలు లేని తల్లిని ఎవరూ కూడా అప్పు కావాలని ఈ పని చేసిందని, తన డ్యూటీ కోసమే బిడ్డని పొట్లో పెట్టుకుందని అందరూ నానా మాటలు అంటారు. అప్పుడు ఇంట్లో మనశ్శాంతి ఉండదు. కాబట్టి మళ్ళా మొట్టమొదటికే వచ్చి ధాన్యలక్ష్మి ఆంటీకి ఏదో రకంగా చెప్పి రాజ్ కావ్యని అప్పుని ఈ రకంగా చేయించారని నువ్వు చిన్న హింట్ ఇస్తే చాలు, అప్పుడు ధాన్యలక్ష్మి ఆంటీ ఖచ్చితంగా ఇంట్లో పెద్ద రభసే చేస్తుంది, తద్వారా ఆస్తులు ముక్కలవుతాయి మమ్మీ అనగానే, వాహ్ వాహ్ సూపర్ ప్లాన్ రా, సూపర్, నాకెందుకురా ఈ ప్లాన్ రాలేదు, చెప్తున్నా కదా నువ్వు నా కొడుకువని బాగా నిరూపించుకుంటున్నావురా అని చెప్పి మురిసిపోతూ ఉంటుంది రుద్రాణి. ఇక అప్పు అయితే కేసు విషయం బాగా ఆలోచించి మొత్తం మీద అప్పుడే ఒక క్లారిటీ వస్తుంది. ఎస్ఐ గారు ఈ కేసులో ఇంక్లూడ్ అయి ఉన్నారు. ఎస్ఐ గారి ఫోన్ ట్రాప్ చేసి ఈరోజు ఎస్ఐ గారి మాటలన్నీ కూడా వినాలి, సిఐ మాటలన్నీ వినాలి అని చెప్పి ఇక ఇంట్లో వింటూ ఉంటే సిఐ అప్పుడే మాట్లాడుతూ ఉంటాడు. సార్ సార్ ఈ కేసు క్లోజ్ చేసినా కూడా అప్పు అని నా కింద ఆఫీసర్ ఈ అప్పుని ఈ కేసుని రీఓపెన్ చేసింది కాబట్టి ఆ పాప బ్రతికే ఉందన్న సంగతి తెలిసిపోతుంది. దయచేసి నా ఉద్యోగం ఊడిపోతుంది, తనని ఇక మీరు ఆపలేరు, కాబట్టి తను ఎక్కడ దాచారో అక్కడి నుంచి పంపించేయండి, ఆ పాపని వాళ్ళ అమ్మ వాళ్ళకి అప్పచెప్పండి అనగానే, ఏంటి అప్పచెప్పాలా, నీకు ఎందుకు అప్పచెప్పాలి, నువ్వు మర్యాదగా ఈ కేసులో ఇన్వాల్వ్ అయ్యావంటే నీ కుటుంబాన్ని ఏం చేస్తామో నీకు తెలుసు కదా, పాపని వేరొక దేశానికి తరలించాలనుకుంటున్నాం, నువ్వు అనవసరంగా ఇన్వాల్వ్ అవ్వద్దు, కేసు కొట్టేశానన్నావు, రేపే ఆ పాపకి పాస్పోర్ట్ తీసుకెళ్ళి వేరే దేశానికి పంపిస్తాము, నువ్వు ఇందులో కలిసావంటే నీ భార్య నీ బిడ్డలు సేఫ్ కాదని నీకెన్నోసార్లు చెప్పాము అని చెప్పి బెదిరిస్తూ ఉంటారు. ఇక అప్పుడు అర్థమవుతుంది అప్పుకి ఈ కేసులో తనని బెదిరించి ఇక కేసు క్లోజ్ చేసేలాగా చేసి ఆ పాపని ఏ ప్లేస్లో ఉంచారో అప్పు తెలుసుకుంటుంది. ఇక రేపటితో కేసు క్లోజ్ అయిపోతుంది, పాపని తీసుకొచ్చి ఇచ్చేయడమే కూచి, ఇక నాకు చాలా రిలీఫ్గా ఉంది, ఆ పాప బ్రతికే ఉంది కూచి అని చెప్పి సంబరపడిపోతూ ఉంటుంది. పోనీ పొట్టి, నువ్వు కేసుని రీఓపెన్ చేసి ఈ కేసు ఛేదించావు అంతే చాలు, కానీ రేపు ఈ కేసు క్లోజ్ అయినాక నువ్వు మాత్రం ఇంట్లోనే ఉండాలి. ఆ తర్వాత ఇక అమ్మకి ఎవరికి కూడా నీ మీద డౌట్ వచ్చినా అసలు బాగోదు అని చెప్పి కళ్యాణ్ చెప్తాడు.
ఇక మొత్తం మీద నెక్స్ట్ మార్నింగే ఇక లెగడం లెగడమే అప్పు ఫాస్ట్గా లేచి ఇక గబా గబా వచ్చి ఇక నేను కళ్యాణ్ మనం బయటికి వెళ్దామా అనగానే, ఏంటి ఇంత మార్నింగే వెళ్ళిపోతే ఎలా చెప్పు, మనకి అసలే ఆఫీస్ ఉందని చెప్పాను కదా ఈ టైంలో అనగానే, చూడు కూచి నీతో పాటు నేను వాకింగ్కి తీసుకొని వెళ్ళావని ఇంట్లో అనుకుంటారులే పద అనగానే ఇక వెంటనే అక్కడే గోతికాడు నక్కలాగా కూర్చున్న రుద్రాణి, ఏ అప్పు ఆగు, ఏంటి ఎక్కడికి వెళ్తున్నారు, నువ్వు కడుపుతో ఉన్న సంగతి మర్చిపోలేదా అనగానే, నేను మర్చిపోలేదు మీకు గుర్తుందా అని చెప్పి అప్పు అంటుంది. సరే మీ అత్తగారు జ్యూస్ చేశారు, పాపం నీ గురించి కష్టపడి ఈ జ్యూస్ తాగు, లేదంటే ఫీల్ అవుతుంది అనగానే, ఇప్పుడు జ్యూస్ తాగను తర్వాత తాగుతాను అనగానే కళ్యాణ్ వచ్చి, అప్పు ఈ జ్యూస్ని మనం తీసుకొని వెళ్దాం, తర్వాత వాకింగ్ అయిపోయినాక తాగుదు కానీ అని చెప్పి ఇక అక్కడే ఉన్న బాటిల్లో జ్యూస్ని తీసుకుంటాడు. ఏదైతేనే జ్యూస్ అయితే అప్పుని తాగించు కళ్యాణ్, నీరసం వచ్చిందంటే చాలా కష్టం అని చెప్పి అప్పుకి ఏదో ప్రేమ చూపిస్తున్నట్టుగా మాట్లాడుతుంది రుద్రాణి. ఇక అక్కడి నుంచి అప్పు అయితే ఇక తన పోలీసు బలగంతో ఎక్కడ ఆ పాప ఉందో ఆ ప్లేస్ని కనిపెట్టేస్తుంది. ఇక ఇక్కడికి వచ్చేస్తే కళ్యాణ్ అయితే ఇక మధ్య మధ్యలో జ్యూస్ గురించి అడుగుతున్నా, వద్దు కూచి నేను జ్యూస్ తర్వాత తాగుతాను, ఇప్పుడు నాకు పొద్దున పొద్దున్నే తాగితే వామిటింగ్ సెన్సేషన్ వస్తుంది ప్లీజ్ అని చెప్పి ఇక అంటూ ఉంటుంది. ఏంటి మమ్మీ జ్యూస్ అప్పు తాగిందా అనగానే, లేదు తీసుకొని వెళ్ళింది తాగుతుందిరా అనగానే, అయ్యో మమ్మీ ఆ ట్యాబ్లెట్కి కొంచెం పవరే ఉంటుంది, అది తాగిన తర్వాత వెంటనే వెంటనే ఎక్కదు, కనీసం ఒక టూ త్రీ అవర్స్ పడుతుంది, ఆ తర్వాతే అబార్షన్ అవుతుంది, ఎంత పని చేసావు మమ్మీ, ఇక్కడే ఉన్నప్పుడు తాగించాల్సింది కదా అని చెప్పి అంటూ ఉంటాడు. ఇక వెంటనే అటువైపు నుంచి స్వప్న, ఏమండి ఏం మాట్లాడుతున్నారు మీరిద్దరూ అనగానే, ఏమీ లేదు స్వప్న, ఆఫీస్కి టైం అవుతుంది, టిఫిన్ చేసి వెళ్తాను అనగానే సరే అయితే అని చెప్పి టిఫిన్ పెడుతుంది. మొత్తం మీద అప్పు అయితే ఇక ఆ పాపని కాపాడి అక్కడికి సంబంధించిన రౌడీల్ని అరెస్ట్ చేస్తుంది. ఎస్ఐకి సంబంధించిన బ్లాక్మెయిల్ చేశాడని అన్ని విషయాలు తెలుసుకొని ఇక వాళ్ళని ఆ బలగాన్ని వేరొక దేశానికి పిల్లల్ని ఇక పంపిస్తున్నారన్న సంగతి తెలుసుకొని వాళ్ళని అందరినీ కూడా పోలీస్ స్టేషన్లో పెట్టిస్తుంది అప్పు. మొత్తం మీద నువ్వు కడుపుతో ఉండి ఈ కేసుని ఛేదించావు, నా బిడ్డని నాకు అప్పచెప్పావు, అమ్మా నువ్వు నాయుషు పోసుకొని నిండు నూరేళ్ళు చల్లగా ఉండమ్మా అని చెప్పి ఆ పాపను చూసి గుండెలు హత్తుకొని బోరున ఏడ్చేస్తుంది కన్న తల్లి. ఇక వెంటనే అప్పు అయితే చాలా సంబరపడిపోతుంది.
రాజ్ కావ్య ఇద్దరు కూడా ఫైల్ చూసి, నేను చెప్పాను కదా కళావతి, ఏదైతే ఎవరి ముందు పెడతామో అప్పుడే వాళ్ళ అసం అసలు అసలు వాళ్ళ ఏం క్యారెక్టర్ అన్నది మనకు తెలుస్తుందని అనగానే, అవునండి మీరు చెప్పింది నూటికి నూరు రూపాయలు కరెక్టే, కానీ చాలా బాధ అనిపిస్తుంది, అక్కను చూస్తే జాలనిపిస్తుంది, ఎందుకు ఈ రకంగా అక్క జీవితాన్ని దేవుడు ఎందుకు ఇలా రాసి ఇచ్చాడో అర్థం కావట్లేదు అనగానే స్వప్న వచ్చి, ఏంటి అక్క అక్క అంటున్నావు, నాకు వచ్చిన కష్టమే ఉంది, హ్యాపీగా కంపెనీని ఇచ్చారు, రాహుల్ మారిపోయాడు, అంతకు మించి ఏం కావాలి అని చెప్పి అంటూ ఉంటే, అది కాదక్క అని చెప్పి చెప్పే లోపలే అప్పు ఇక కళ్యాణ్ అయితే నవ్వుకుంటూ వస్తారు. వెంటనే ఇక అక్కడి నుంచి యూనిఫామ్లో చూసి ధాన్యలక్ష్మి అప్పు అనగానే, అత్తయ్య మీరన్నట్టు ఇక నుంచి నేను ఏ డ్యూటీకి వెళ్ళను, ఎందుకంటే ఈరోజు నాకు చాలా తృప్తిగా అనిపించింది, కానీ మీ కన్ను కప్పి వెళ్ళినందుకు మీకు విషయం తెలియాలని యూనిఫామ్తో వచ్చాను, నిజానికి ఒక పాపని కాపాడాను అని చెప్పి అనగానే, అప్పు నేను నిన్ను కంగ్రాట్స్ చేస్తున్నాను, నువ్వు నిజంగా చాలా గ్రేటు అని చెప్పి అపర్ణ అనగానే, ఏమైందక్క ఏం జరిగింది అనగానే టీవీ ఆన్ చేయగానే అప్పుని ఇక టీవీ వాళ్ళు వచ్చి చాలా ప్రశంసలు కురిపిస్తూ ఉంటారు. ఒక ప్రెగ్నెంట్గా ఉన్న అమ్మాయి యూనిఫామ్ ధరించి కేసుని ఛేదించింది, ఒక తల్లికి ఒక బిడ్డని అప్పచెప్పింది, పెద్ద పెద్ద వాళ్ళ అవ్వ పెద్ద పెద్ద వాళ్ళ చేతుల్లో ఉన్న కేసుని తను రెండు మూడు రోజులు ఫోకస్ చేసి వెంటనే ఆ మిస్టరీ వీడించింది, బిడ్డ బ్రతికే ఉంది అనగానే ఆ కన్న తల్లి అప్పుని ఏ రకంగా పొగిడిందో అవన్నీ కూడా చూసి ధాన్యలక్ష్మి మురిసిపోతుంది. నిజానికి ధాన్యలక్ష్మి ఇక అప్పు చేసిన పనికి ఏమాత్రం కోపం రాదు, కానీ వెంటనే కూడా అప్పు అక్కడికక్కడే కూలబడిపోతుంది. ఏమైంది ఏమైంది, పొద్దున్నుంచి కళ్ళు తిరిగిపోతూ బయటకు వెళ్ళినట్టుంది, ఏమి తాగించలేదా కళ్యాణ్ అని చెప్పి అక్కడ రుద్రాణి అడుగుతూ ఉంటే, ఇందాకే హాఫ్ హాఫ్ గ్లాస్ జ్యూస్ తాగింది, కానీ కళ్ళు తిరుగుతాయని చెప్తూనే ఉన్నాను అనగానే ఇక వెంటనే ధాన్యలక్ష్మి నువ్వు నీ కోడల గురించి మురిసిపోతున్నావు, కానీ ఇక్కడ ఏ రకంగా జరుగుతుందో నీకేం అర్థం కావట్లేదు, దీని అంతటికీ కారణం ఈ కావ్యనే, ఈ కావ్య అప్పు మీద చెల్లి చెల్లి అని ప్రేమ చెప్తుందే కానీ ఇలాంటి కేసుల విషయంలో ఎంకరేజ్ చేసింది. నిజానికి కేసు మంచిగా అది అయ్యింది, కానీ ఒకవేళ అందులో రౌడీలు అప్పుకి ఏమైనా ప్రమాదం పెడితే ఏం జరిగేది, వీళ్ళు కావాలనే నిన్ను మోసం చేస్తున్నారు, ఈ కావ్య నా నార్మల్ మనిషి కాదు, రాజ్ కూడా అంతే, రాజ్ కావ్య ఇద్దరు కూడా నీ కోడల విషయంలో ఇలా చేశారు అని చెప్పి ఇక అంటూ ఉంటే చంప చెల్లు మని మోగిస్తుంది. ఇక కావ్య అయితే వెంటనే అప్పుని తీసుకొని వితిన్ సెకండ్లో హాస్పిటల్కి తీసుకొని వెళ్ళిపోతాడు కళ్యాణ్ రాజు అయితే. ఏయ్ నన్నే కొడతావా అనగానే నీలాంటి దాన్ని కొట్టడం కాదు చంపేయాలి అని చెప్పి ఇక అంటుంది కావ్య. ఏమైందమ్మా అప్పు విషయంలో ఇంకా ఏం జరుగుతుందో తెలియట్లేదు. రుద్రాణి ఏంటి నీ నోరు అనగానే ఇక వెంటనే అప్పుకి వామిటింగ్స్ అన్నీ కూడా ఇక ప్రాపర్గా మొత్తం కూడా కక్కించి అప్పు తాగిన జ్యూస్లో ఇక అబార్షన్ అయిపోయే ట్యాబ్లెట్ కలిపారని తేలుతుంది. ఇక అప్పుడు తెలుస్తుంది వెంటనే కావ్య వల్లే అప్పుకి ఈ రకంగా జరిగింది అని చెప్పి నింద వేస్తూ ఉంటే ఇక కళ్యాణ్ రాజ్ అప్పుని తీసుకొని వచ్చి వెంటనే కూడా అప్పు ఈరోజు జ్యూస్ తాగడం వల్లే ఇలా అయ్యిందంట, ఈ జ్యూస్ ఎవరిచ్చారు అని చెప్పి కళ్యాణ్ అనగానే ఎవరిస్తారు, మీ అమ్మనే స్వయంగా జ్యూస్ చేసింది, మీ అమ్మ ఏదో చేసిందంటావా అనగానే మా అమ్మ ఏం చేయదు, కానీ ఈరోజు అప్పుకు తాగిన జ్యూస్లో ఎందుకు ట్యాబ్లెట్ కలిసింది, ఎవరు చేసుంటారు అని చెప్పి కళ్యాణ్ బాధపడుతూ ఉంటాడు. ఇక అప్పుడు ఇక వెంటనే కావ్య ఏంటండి ఇంకా ఈ విషయం మీరు చెప్పలేదా అనగానే చెప్తాను, అన్ని విషయాలు కూలంకుషగానే మాట్లాడతాను, కప్పు నువ్వు కూర్చో, ఒరే కళ్యాణ్ నువ్వు బాధపడద్దు, అప్పు సేఫ్ అయింది కదా, పిన్ని నువ్వు కూడా బాధపడద్దు, ఈరోజు అప్పు సేవ్ అయింది, నిజానికి ఈ ఇంట్లో చాలా పెద్ద కుట్ర నడుస్తుంది అని చెప్పి పైకి వెళ్తాడు. ఏంట్రా రాజ్ ఏం చెప్తున్నావు, కుట్ర నడుస్తుంది అంటున్నావు, పైకి వెళ్తున్నావు, ఏం జరుగుతుందో చెప్పరా, ట్యాబ్లెట్ ఎవరు కలిపారు అనగానే ఇక వెంటనే ఇక రుద్రాని హ్యాండ్ బ్యాగ్లో ఉన్న అబార్షన్ ట్యాబ్లెట్లు తీసుకొచ్చి అందరి ముందు బయట పెడతాడు. అలాగే ఇక కళ్యాణ్ ఆశ్చర్యపోయి చూస్తూ ఉంటే ఇంకా ఈ రాహుల్ గురించి ఎవరికీ తెలియదు అనుకొని, మమ్మీ నువ్వు ఇంతకు దిగజారావా, ఈరోజు నిన్ను చూస్తుంటే అసహ్యం వేస్తుంది మమ్మీ అనగానే ఇంకా ఇంకా ఏంట్రా నటిస్తావు అని చెప్పి కాలర్ పట్టుకొని చంపలు వాయిస్తాడు. ఇక అప్పుడు ఇక అందరూ ఆశ్చర్యపోతారు. రుద్రాణి ఏమో అబార్షన్ టాబ్లెట్లు కలిపిందని, రాహుల్ కూడా ఏం చేశాడా అని చెప్పి చూస్తూ ఉంటే రాహుల్ గురించి ఇక ఆఫీసులో రాహుల్ సీసీటీవీ ఫుటేజ్లో ఒక అతనితో మాట్లాడుతూ ఉంటాడు. ఇక్కడికి సంబంధించిన అన్ని వివరాలు నీకు అప్పచెప్తున్నాను, ఏ టు జెడ్ అన్నీ నువ్వే చూసుకోవాలి. స్వరాజ్ గ్రూప్ ఆఫ్ కంపెనీ నుంచి అనుకోని విధంగా గోల్డ్ బిస్కెట్స్ మనీ మన కంపెనీకి వస్తాయి, అవి సగానికి సగం పక్కకు చేర్చి సగానికి సగమే చూపించాలి లెక్కల్లో అని చెప్పి అంటూ ఉన్న విషయాలు సీసీటీవీ ఫుటేజ్లో రాజ్ కావ్య ఇక అందరి ముందు బయట పెడతారు.
అంటే రాహుల్ మారలేదని, రాహుల్ ఈ ఇంట్లో మారినట్టుగా నటించి ఆస్తి కొట్టేయాలని ఈ విధంగా పన్నాగం పన్నాడని ఇక అర్థమవుతుంది. ఇక రుద్రాణి విషయానికి వస్తే ఇంట్లో అందరి ముందు రుద్రాణి తలదించుకొని ఉంటుంది. ఇక అప్పుడే ఇందిరాదేవి రెండు చెంపలు వాయిస్తుంది. నువ్వు తల్లివేనా? నువ్వు కూడా ఒకప్పుడు తల్లివే కదా, నీకు నిజంగా ఇంత కూడా జ్ఞానం లేదా? ఒక బిడ్డని చంపాలని చూస్తావా? ఆస్తి కోసం ఇంతగా దిగజారిపోతారా అమ్మ కొడుకులు ఇద్దరు కూడా అని చెప్పి అనగానే స్వప్న, నానమ్మ మీరు ఆగండి, నువ్వు మారిపోయానంటే నిజంగా ఎంతో మారిపోయావేమోనని నేను నమ్మాను, కానీ ఇంతకు దిగజారుతావని అనుకోలేదు. నీకోసం రాజు వాళ్ళు కంపెనీ పెట్టిస్తే ఆ కంపెనీ పెట్టుకొని ఇటువైపు ఈ కంపెనీలో ఉన్నదంతా దోచేద్దాం అనుకుంటున్నావంటే నువ్వు ఎంతటికైనా తెగిస్తావు. ఈరోజు డబ్బు కోసం అప్పుకి ఆభాషణ అవ్వాలని ట్యాబ్లెట్లు తీసుకొచ్చారు మీరిద్దరూ. రేపటి రోజు నన్ను నా బిడ్డని చంపారని గ్యారంటీ ఏముంది? కాబట్టి రాజ్, నా భర్తని మీరెవ్వరూ కరుణించొద్దు, నా బిడ్డకి తండ్రి లేడని మీరెవ్వరూ అనుకోవద్దు. ఈ ఇంట్లో నేను ఎప్పటికీ ఈ ఇంట్లోనే ఉంటాను. నా బిడ్డకు మీరందరూ ఉంటే చాలు, ఈ నీచుడితో నేను ఉండలేను. ఇదిగో నువ్వు నిజంగా పురుగులు పట్టి పోతావు. ఎందుకంటే నీలాంటి దాన్ని నమ్మి, నీ కొడుకుతో నమ్మి మీ ఇద్దరితో ఇక నుంచి మంచిగా ఉంటున్నానంటే నిజంగా నా నా గురించి నేను ఎప్పుడూ ఎంత అసహించుకోలేదు. ఈరోజు మొట్టమొదటిసారిగా అనుకుంటున్నా, నీ కొడుకుతో నేను పెళ్లి చేసుకుని చాలా చాలా నా మీద నాకే అసహ్యం వేస్తుంది. ఛీ, అసలు మీ మొహాలు నాకు చూపించకండి అని చెప్పి స్వప్న స్ట్రాంగ్ నిర్ణయం తీసుకుంటుంది. అది కాదు స్వప్న అనే లోపలే ఇక మెడపెట్టి గెంటేస్తారు దుగ్గిరాల కుటుంబం అయితే. మొత్తం మీద రాహుల్ రుద్రాణి అయితే ఇక వాళ్ళిద్దరూ కూడా రోడ్డు మీదకి అయితే వెళ్ళిపోతారు. వాళ్ళు చేసిన గోతిలో వాళ్ళే పడిపోతారు. ఇక రుద్రాణి రాహుల్ అయితే కేర్ ఆఫ్ ప్లాట్ఫామ్ మీదకైతే వచ్చేస్తారు. మొత్తం మీద అప్పుకి కావ్య ఇక ఇద్దరు కూడా ఇక ప్రెగ్నెంట్ కాబట్టి దుగ్గిరాల కుటుంబం సంతోషంగా ఇద్దరికి శ్రీమంత వేడుకలైతే జరిపించాలని చూస్తుంది. ఓకే ఫ్రెండ్స్, రాబోయే ఎపిసోడ్స్లో ఈ విధంగానే జరగబోతుంది. నచ్చినట్లయితే చిన్న లైక్ ఇచ్చేయండి friends. Bye, take care, thank you for watching.